హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వీక్షక బాంధవులందరికీ నమస్కారం. కానీ ఈరోజు మీకు అందరికీ తెలియచేసేది ఒకటే, కొన్ని పదార్థాలని మనం సేవించడం వల్ల, ఉపయోగించుకోవడం వలన ఈ ఒక నవగ్రహాల శక్తి మనపై ఎక్కువ ప్రభావం చూపించేలా, మన జాతకంలో ఏదైనా గ్రహాలు దుష్ఫలితాలు ఇస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవచ్చు, ఆ పరిహారం చేసుకోవచ్చు ఈ పదార్థాల వల్ల. అందుకే నవగ్రహాలకి నవధాన్యాలు కూడా అన్నాం మనం, అవును కదా. సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యము లేదా వడ్లు, ఇక కుజుడికి కందులు, కందిపప్పు, ఇక బుధుడు బుధగ్రహానికి గ్రీన్ పీస్ అంటే ఈ పెసర్లు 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 పెసరపప్పు, ఇక బృహస్పతి గురువుకి శనగలు, కొమ్మ శనగలు అంటాం కదా అవి, ఇక శుక్రుడికి అనుములు, తర్వాత బొబ్బర్లు కూడా పెడతారు. ఇక్కడ ప్రదేశంలో అనుములు తెలియదు కాబట్టి బొబ్బర్లే పెడతారు, కానీ అనుములు అది ఒరిజినల్ ధాన్యం. ఇక తర్వాత రాహు కేతువులు, రాహు అనగానే మనకి గుర్తొచ్చేది ఉద్దులు, కేతు అనగానే మనకు గుర్తొచ్చేది ఉలవలు. అర్థమైంది అనుకుంటా. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పదార్థాలు ఇచ్చారు. కానీ ఈరోజు నేను తెలియచేసేది ఆ ప్లానిటరీ సిస్టంలో ఏదైతే గ్రహాలు అని మనము అనుకుంటున్నామో ఆ శక్తిని ఆకర్షించే ఒక అద్భుతమైన ఒక పదార్థాలు, ఎక్కువ శాతం ఉన్న పదార్థం. ముందుగా ఉప్పు. ఉప్పు సూర్యతత్వము. ఉప్పు అంటే లవణము అంటాం. సూర్యుణ్ణి ఆకర్షిస్తుందంట ఉప్పు. సూర్యగ్రహ ప్రభావం మన పైన చూపిస్తుందంట. సూర్యుడు జన్మజాతకంలో నెగిటివ్ వైబ్స్ అంటే మనకి మన కర్మానుసారంగా ఏదైనా చెడు ప్రతిఫలాలు మనకి అందిస్తూ ఉంటే దాన్ని మంచి ప్రతిఫలాలుగా మార్చుకోవచ్చంట, మార్చుకోవచ్చు. అంటే ఉప్పులో అంత శక్తి ఉంది. చాలా కష్టపడే అవసరం లేదు. ఉప్పు అనేది మనకు తెలుసు, అది లవణం. ఉప్పు మనం నీళ్ళకేసుకొని స్నానం చేస్తే మంచిది అని తెలుసు, విజ్ఞానమే తెలియచేస్తుంది. సముద్ర స్నానం చేస్తుంటే మంచిది అని చెప్తుంది. అర్థమైంది అనుకుంటా. ఉప్పు చాలా శుభం. అయితే అందులో ఉప్పులో అంత శక్తి ఎందుకుంది అంటే అది సూర్యతత్వంలో ఉద్భవించేది ఉప్పు. అందులో సూర్యతత్వము యథేచ్ఛంగా ఉంటుంది. అందువలన సూర్యశక్తి ఉన్నది ఎక్కువ శాతం అంటే ఉప్పు. ఆ ఉప్పుని మనము ఆ ఉప్పుని మన ఇంట్లో ముగ్గులు వేస్తారు కదా మీరు. ముగ్గు వేస్తే ఏ దాంట్లో వేస్తారు? ముగ్గు పిండిలో వేస్తారు, అవును కదా. చాక్ పీస్తో మాత్రం దయచేసి వేయకండి, కావాల్సింటే బియ్యం పిండితో వేయండి, శుభం. అలా ముగ్గు పిండిలోకి ఒక అంత ఉప్పు కలిపి పెట్టండి. ఇంటి బయట ముగ్గు వేస్తారు కదా, వాటితో ముగ్గు వేయండి చాలు.
గురుగారు ముగ్గు వేస్తాం కదా, మళ్ళీ దాన్ని తోస్తాము తొక్కుతాము అంటే నిజంగానే అలా ఆలోచిస్తే చాలా ఉంటాయి. ముగ్గుని ఇప్పుడు గడప ఉంటుంది, గడప అంటే లక్ష్మి అంటాం, దాన్ని ఇంటికి బయటికి దాటుతూనే ఉంటాం మనము. అలా దాని నుంచి ముగ్గపిండిలోకి కాస్త ఉప్పు కలిపితే పాజిటివ్ ఎనర్జీ ఉద్భవిస్తుంది. ఉప్పు మంచిదే, చాలా ప్రయోజనం. ఏ ఇంటి ముందైతే ఆ కాస్త కొంచెమే, మొత్తానికి ఉప్పులో వేయకండి, కాస్త కలపండి ముగ్గు పిండిలోకి అంతే. అలా వేస్తూ ఉంటే ఆ ఇంటి ముందు నిజంగా తర్వాత మీరు దాన్ని అలకేసినా చెత్త ఊడ్చినా ఉప్పే అక్కడంతా, ఏ వైరస్ ఉద్భవించదు ఉప్పు నుండి. చాలా మంచిది ఉప్పు నుంచి, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, క్రిస్టల్ ఎనర్జీ ఉత్పత్తి అవుతూ ఉంటుంది, ఏదో తెలియని కళ ఉంటుంది. అలా ప్రతి ఇంట్లో కూడా ఈ ముగ్గుపిండిలోకి కాస్త ఉప్పు కలిపి ఆ ఒక ఇంటి ముందు ముగ్గు వేయడం అలా చేస్తూ ఉంటే, లేదో ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు, లేదో ఆ రోజు ఇంట్లో స్నానం చేసేటప్పుడు అంత ఉప్పు నీళ్ళకేసి స్నానం చేసుకోవడం, తర్వాత మనం ఆహారం తినేటప్పుడు కాస్త ఉప్పు మన చేతిలో ముట్టుకొని అందులో వేసుకొని ఆహారం తినడం, ఇలా చేస్తే సూర్య ప్రభావం ఎక్కువ ఉంటుంది. రాజకీయ రంగంలో పైకొస్తారు, సినిమా రంగంలో పైకొస్తారు, మీకు పబ్లిక్ ఏదైనా సర్వీసెస్ చేస్తుంటే దాంట్లో పైకొస్తారు. అంటే సూర్యునికి సంబంధించిన ఏదైనా విషయాలు ఉంటే దానికి సంబంధించిన ఒక దానికి కారకుడు అంటే సూర్యకారకుడైన ఏ ఒక మీరు వృత్తిని ఎన్నుకున్నా అందులో చాలా పైకి వస్తారు, మంచి గుర్తింపు వస్తుంది. అంటే మీకే ఒక మంచి గుర్తింపు కావాలంటే ఉప్పుని మనం నీళ్ళకేసుకొని స్నానం చేయడం, తర్వాత ఇంటి బయట ముగ్గు వేసే దాంట్లో అంత ఉప్పు కలపడం, ఇలాంటిది చేయవచ్చు. ఒక రాగి చెంబులో అంత ఉప్పు నింపి దాన్ని మనం పడుకునే గదిలో ఎక్కడైనా ఒక బాటిల్లో పెడుతూ ఉంటే కూడా చెడు కలలు రావు, క్రిస్టల్ ఎనర్జీ చాలా ఉంటుంది. అదే విధానంగా మంచి థాట్స్ వస్తాయి, ముఖంలో చాలా ఫేస్లో చేంజెస్ కనబడుతుంది మనకి. నిద్ర డీప్ స్లీప్ వెళ్ళామనుకోండి ఖచ్చితంగా మన ముఖంలో కనబడుతుంది, అలా కళ అనేది ఏర్పడుతుంది, బ్రహ్మ తేజస్ ఉద్భవిస్తుందంట. టైం టు టైం భోజనం తింటాము, పడుకుంటాము, లేస్తాం, మన పనిలో మనం బిజీగా ఉంటాం. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మంచి పనులు చేస్తూ ఉంటే అదే మనకి దైవశక్తి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందువలన దయచేసి ఉప్పుని ఇలా ఉపయోగం చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నేను మీ దేవిశ్రీ గురూజీని. మేము చాలా బాధల్లో ఉన్నాము. నరదృష్టి, ఈ నరదృష్టికి ఏదైనా పరిహారం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే కీర్తిముఖుడు ఉంటాడో ఆ కీర్తిముఖుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్లలపైన ఎలాంటి చెడు దృష్టి పడదు. అందుకే ప్రతి ఇంటి బయట ఒక కీర్తిముఖను పెట్టండి. మీకోసం నేను ఇది సృష్టించాను, మీకోసం. చూడండి, ఇది అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పెడతాను, కరెక్ట్గా వీక్షించండి. మీకోసం ఇది నేను తయారు చేశాను.
చూడండి, అద్భుతంగా ఉంది. చూడండి, ఇది కీర్తిముఖుడు. చూడండి, ఇది కీర్తిముఖుడు ఉంటుంది. ఇక్కడ గణపతి, ఇక్కడ సర్పాలు, ఇక్కడ గరుడ ఉంది. ఇది మన ఇంటికి డోర్ కావచ్చు, లేదా డోర్ పైన సింహద్వారం పైన కావచ్చు, సింహద్వారానికి కావచ్చు, సింహద్వారానికి లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు. దీన్ని చక్కగా మీరు ఒకటి చేసుకున్నారంటే ఇంటి దగ్గర పెట్టుకుంటే, ఇది పంచలోహాలు మరియు వైట్ మెటల్తో నేను తయారు చేశాను, అద్భుతంగా తయారు చేశాను, మీకోసం తయారు చేశాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది సర్వీస్ ఓరియంటెడ్గా మీకు ప్రతి ఇంటికి అందాలని దీన్ని చాలా కష్టపడి డిజైన్ చేపించాను. ఇది మన సొంత డిజైన్. ఇది ఒక గొప్ప సాధనం, మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇది మీకు అందిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క ఇంటికి దీన్ని పెట్టుకోండి. మీ దగ్గర ఎలాంటి దుష్ట శక్తులు, చెడు దృష్టులు ఏంటి మీ పైన పడదు. ఎలాంటి చెడు దృష్టులు మీ ఇంటి పైన పడదు, మీ పైన పడదు. మీ పిల్లలు కీర్తివంతులు అవుతారు. పేరే చెప్తుంది కదా కీర్తి పురుషుడు. వాళ్ళు మీ కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ పిల్లల కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ ఇంట్లో ఉన్న జనాలపైన మంచి దృష్టి పడుతుంది. అద్భుతమైన సాధనం కీర్తిముఖుడు, స్వీకరించండి. ఇది మీకోసం ఇస్తున్నాను. నమస్కారం.